No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన సేతువ పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇది వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే టూ టైమ్స్ విన్నర్ అని చెప్తున్నారండి. రెండు సార్లు విజేత అని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కిలోలకి నాలుగు కిలోలకి మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. కోడైతే మాత్రం మంచి లైన్కి సంబంధించిందిగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు కనుక తీసుకోవాలి అనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. ఆ నెంబర్కి తప్పకుండా కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి. గుంటూరు సిటీ నుంచి బ్రదర్ వెంకటకృష్ణ గారికి సంబంధించిన కోడి ఫ్రెండ్స్ ఇది. అలాగే దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారండి. దీని కాస్ట్ అయితే పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు. ఒకవేళ మీకు గనక కోడి నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకునేవారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, మరింత అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.